వీరే తెలంగాణకు సంబంధించి నూతన మంత్రులు అయితే వీరేనమాట ప్రమాణ స్వీకారం అయితే చేస్తూ ఉన్నారు. సో మనం చూసుకున్నట్లయితే telangana cabinet విస్తరణ జరిగింది. రాజ్భవన్లో నూతన మంత్రులుగా జి వివేక్, అడ్లూరి లక్ష్మణ్ కుమార్, వాకిటి శ్రీహరి ప్రమాణ స్వీకారం చేశారు. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ వారితో ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి, పలువురు మంత్రులు పాల్గొన్నారు. మంత్రివర్గ విస్తరణలో కాంగ్రెస్ అధిష్టానం సామాజిక న్యాయాన్ని పరిగణలోకి అయితే తీసుకొని నూతన మంత్రులను ఎంపిక చేసింది. దీనిలో భాగంగానే ఎస్సీల నుంచి వివేక్ మాలా, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మాదిగ, బీసీల నుంచి వి శ్రీహరి ముదిరాజుకు అవకాశం అయితే కల్పించడం అయితే జరిగిందన్నమాట. మీరు చూడొచ్చు, గడ్డం వివేక్, అడ్లూరి లక్ష్మణ్, వాకిటి శ్రీహరి ఈ ముగ్గురు కూడా ప్రమాణ స్వీకారం అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో గవర్నర్ గారు అయితే ప్రమాణ స్వీకారం అయితే చేయించారు. సో ఇది మనకి కొత్త క్యాబినెట్లో మనకి కొత్తగా వచ్చిన మంత్రులు అన్నమాట వీళ్ళు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.